తెల్ల కళ్ళు తాగితేనట ఆరోగ్యానికి విపరీతమైన ప్రయోజనాలు అంటాడు పేపర్లో. తెల్లారి మీరేం చేస్తారు? అది మంచిది ఆరోగ్యానికని పిల్లలకు కూడా తాగించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అలా చిన్నప్పటి నుండే తాగినవాడు పెద్ద అయిన తర్వాత ఏమవుతాడు? కలెక్టరా? వినబడట్లేదు నాకు. అప్పుడు సమాజం అంతా ఏమంటారండి? ఏమంటారు చెప్పండి? కలెక్టర్ అయ్యాడు అంటారా? ఏమంటాడు? తాగుబోతయ్యాడు అనే ఒక ముద్ర పడుతుంది తెలుసా? తాగుబోతయ్యాడు. ఎంత చక్కగా ఈ మాటల్ని రాయించాడో తెలుసా దేవుడు? మానవ భవిష్యత్తు రాయించాడు ఇందులో. సమయానికే ముగించుకుందాం, మీరేం కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి అందరు. మరి రెండో ప్రసంగం స్టార్ట్ అయిపోయింది, ఇది ఎంతసేపు అవుద్దో అని మీరేం కంగారు పడకండి, సమయానికే ముగించుకుందాం, ధైర్యంగా ఉండండి. అందరికీ కూడా భోజనాలు ఇక్కడే ఏర్పాటు చేశాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన మాటలో ఆ ఒక్కొక్క మాటను మనం చదవగలిగితే వాస్తవమైన జీవితం కనబడుతుంది మన కళ్ళకి. వాస్తవమైన జీవితం ఇది. ఇది జోక్గా నేను చెప్పట్లేదు. ఈరోజు కళ్ళ ముందు జరుగుతున్నది కళ్ళకు కట్టినట్టుగా వాక్యంలో కనబడుతుంది. ఇది జరగట్లేదండి ఇప్పుడు లోకంలో అని ఎవరైనా చెప్పగలరా? ఇది జరగట్లేదండి అని. మర్డర్ ఎందుకు చేసావురా అంటే తాగిన మత్తులో, బండి ఎందుకు గుద్ది చంపావురా అంటే తాగిన మత్తులో, అమ్మాయిని ఎందుకు పాడు చేసావురా అంటే తాగిన మత్తులో, తల్లిని ఎందుకు కొట్టి చంపావురా అంటే తాగిన మత్తులో. అదే మద్యానికి డబ్బులు ఇవ్వలేదని తల్లిని చంపిన వాళ్ళు ఉన్నారు, తండ్రిని చంపిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అన్ని హత్యలకు దారుణాలకు కారణం ఏంటి? ఏంటి? మద్యం. స్టార్టింగ్లో దేవుడు ఏం చెప్పాడో తెలుసా అండి? స్టార్టింగ్లో లేవియకాండము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒకసారి చూడండి. లేవియకాండము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం మనం ఒకసారి. వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు ఆ ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకూడదు అన్నాడు. చూడండి, ఆనాడే చెప్పాడు ఈ మాట. అంటే వాళ్ళండి దేవుడు ఎన్నుకున్నాడు కదా లేవి గోత్రాన్ని, అహరోను గారిని, పిల్లల్ని. ఇప్పుడు మనకు అది వర్తిస్తుందా అని ఒకవేళ డౌట్ రావచ్చు ఎవరికైనా. అర్థమవుతుందా? ఒక ఆయనకు ఎందుకంటే మీరు పదే పదే తాగుతున్నారు మానేయొచ్చు కదా అని అంటే ఆయనకు ఒక రెఫరెన్స్ దొరికిందట. ఏంటో తెలుసా?
ఒక్కసారి చూద్దాం ఆ రెఫరెన్స్. ఆయనకు ఒక మాట దొరికిందట. ఆ మాట ఏంటో ఒకసారి మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని మాటల్ని మనం ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. ఈ రెఫరెన్స్ చెప్పాడు నాకు ఆయన. ప్రాణము పోవుచున్న వారికి ఏమి ఇవ్వాలట? ఈ రెఫరెన్స్ నాకు చెప్పాడు. ఇది కరెక్టేనా మీరు చెప్పండి. ఎవరికి ఇవ్వాలట? మరి ఏం చేద్దాం? ఈయన ప్రాణం పోతుందా? కొంతమంది కరోనా టైంలో మందు దొరక్కపోతే పిచ్చోళ్ళు అయిపోయారు తెలుసండి. హాస్పిటల్లో కట్టేశారు వాళ్ళని, హాస్పిటల్లో కట్టేశారు, కాళ్ళు చేతులు కట్టేశారు. ఎందుకు? తాగి తాగి అలవాటయి అయి బానిసగా మారిపోయి అది లేకపోతే నేను చచ్చిపోతానన్న స్థితిలోనికి తీసుకొని వెళ్ళిపోయిందే మద్యం. పరిశుద్ధంగా ఉండవలసిన దేవుని నిలయాలు పతనానికి సిద్ధమవుతున్నాయి ప్రియులారా. ఆలోచించండి ఒకసారి. ఎవరికి ఇవ్వాలంట? మనోవ్యాకులము గలవారికి ఈయుడి అన్నాడు. చూసారా బైబిల్లో ఎంత చక్కగా ఉందో? ఇది చెప్తున్నాడు ఆయన. ఇది ఏ నిబంధన? ఏ నిబంధన? బైబిల్ చదివేటప్పుడు పాత నిబంధన, కొత్త నిబంధన తేడా ఏంటి? ఏ నిబంధనలోనైనా దేవుడు తాగొద్దనే చెప్తున్నాడు. దాని భావం అదే. మనోవ్యాకులము గలవానికి అంటే పిచ్చి వాళ్ళకి ఇవ్వండి అని అర్థం. పిచ్చి వాళ్ళని కట్టేసి ఏమిస్తారండి? మీరు భలే ఉన్నారండి. హాస్పిటల్లో ఏమిస్తారు వాళ్ళకి? ట్రీట్మెంట్ కాదు వాళ్ళకి ఇచ్చేది, మత్తిస్తారు వాళ్ళకి. ఎందుకు? వాడు తెంపుతుంటాడు కట్లన్నీ కూడా, తెలుసా మీకు? వాడు ఆగడెక్కడ, ఎవరికి ఎవరికి ఆగడు. అప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఈ మత్తిచ్చి వాడిని కాసేపు పడుకోబెడతారు. వాడు లేచిందంటే మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ పిచ్చి పిచ్చి చేస్తాడు. అంటే ఇది ఎవరికి ఇవ్వమన్నాడు? పిచ్చి వాళ్ళకి ఇవ్వమన్నాడు. ఈరోజు మంచోళ్ళు ఏమవుతున్నారు? అంతేనా కదా? ఈరోజు నువ్వు తాగుతున్నావంటే అర్థం ఏంటి? మంచోడనా? మంచోడనా తాగుతున్నాడు? మనం అంటే అన్నామని కానీ ప్రియమ ప్రియమైన దేవుని వాళ్ళ చాలామంది కుటుంబాలలో ఇది ఉందండి. దీన్ని కరెక్ట్గా ఒప్పుకోవాలి. చాలామంది కుటుంబాలలో ఉంది. ఎన్ని అల్లర్లు జరుగుతున్నాయో తెలుసా దీనివల్ల?
ఎన్ని మరణాలు సంభవిస్తున్నాయో తెలుసా దీనివల్ల? ఎంతమంది భర్తల్ని పోగొట్టుకున్న చెల్లెమ్మలు ప్రార్థన చేయమని రాలేదండి. చిన్న వయసు అండి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఏమైపోయింది అంటే లివర్లు పోయాయి, కిడ్నీలు పోయాయి, అవయవాలు పాడైపోతున్నాయి, మధ్యలోనే అర్ధాంతరంగా వెళ్ళిపోతున్నాడు. ఏమైపోయింది మళ్ళీ తర్వాత ఆ భార్య పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా బ్రతకాలి? నువ్వే దిక్కని నిన్ను నమ్మి పెళ్లి చేసుకుంటే నీకిష్టమైన జీవితాన్ని జీవించి మద్యం మత్తులో నీ జీవితాన్ని చిత్తు చేసుకొని దేవుని నిలయాలుగా ఉండవలసిన మానవ దేహాలు ఈరోజు మద్యముతో నిండిపోయి చావును కొని తెచ్చుకుంటున్నారు ప్రియులారా, చావును కొని తెచ్చుకుంటున్నారు. మా ప్రాంతంలో కూడా పెళ్ళి కూడా అవ్వట్లేదు, చచ్చిపోతున్నాడు బానిసైన వాడు. ఏమవుతుందంటే నెమ్మదిగా అలవాటు అవుతుంది. అలవాటు అయిన తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తాగేసి తాగేసి అలాగే టైంకు తినకపోవడం వలన అప్పుడు ఫీవరో ఏదో అటాక్ అవుతుంది. ఆ తర్వాత కూడా ఈ మద్యానికి అలవాటై ఉండలేని స్థితిలోనికి వెళ్ళిపోయిన తర్వాత నాకు జ్వరం వచ్చిందా, నాకు కాలు నొప్పి ఉందా, తలనొప్పి ఉందా, ఇవన్నీ ఏమీ ఆలోచించాడు. మళ్ళీ వెళ్ళడం, మద్యం తాగడం. దాని వలన ఏమవుతుంది? జాండిల్స్ ఎఫెక్ట్ అవుతాయి. పస్కలు అంటారు తెలుసా మీకు? అది ఎఫెక్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ మద్యం తీసుకుంటే రోజులు లెక్క పెట్టవలసిన పరిస్థితి. ఏం లెక్క పెట్టాలి? రోజులు లెక్క పెట్టాలి. చూసారా, అలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే పతనానికి సిద్ధమవుతున్నారు. పతనానికి. దేవుడు దేవుని నిలయమయ్యా, దేవుడు నివసించినటువంటి దేవాలయం ఈ దేహము. అలాంటి దేహాన్ని నువ్వు అపవిత్రం చేసుకుంటున్నావు, అపవిత్రం చేసుకుంటున్నావు. మద్యము లేని కుటుంబాలుగా మారాలి ప్రియులారా. ఎంత ప్రశాంతంగా ఉంటుందండి మద్యం లేకపోతే. అన్న మా కోసం ప్రార్థన చేయండి అన్న అంటది ఒక చెల్లెమ్మ. ఏంటమ్మా అంటే, మా ఆయన నన్ను ఎంత కొట్టినా పర్వాలేదు, నన్ను ఎంత తిట్టినా పర్వాలేదు, కానీ ఆయన తాగకుండా ఉంటే నాకు అంతే చాలు. తాగనప్పుడు బాగుంటాడన్నా, తాగితేనే ఏమవుతాడు? రాక్షసుడైపోతాడు. ఎన్ని కుటుంబాలు లేవు తెలుసా, పతనమైపోతున్నాయి. ఎలా వెతుకుతాడట మళ్ళీ దాన్ని? దాన్ని ఒకసారి కంటిన్యూ చేద్దామమ్మా, ఆ వచనాన్ని ఒకసారి కంటిన్యూ చేద్దాం. సామెతల గ్రంథము, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి చూడండి, కింది మాటలు చూడండి ఒకసారి. ఆ ఏముంటుందట? ద్రాక్షారసంతో నువ్వు పొద్దుపుచ్చుతున్నావంటే ఖచ్చితంగా నీలో నుండి శ్రమ తొలగి పోదు, ఎప్పటికీ కూడా ఆ శ్రమ అలాగే కొనసాగుతూ ఉంటది. ఆ ఇంకేమన్నాడు? దుఃఖము. ఇంకేమన్నాడు? జగడములు.
చింత. ఇవన్నీ ఏంటి చెప్పండి? ఇవి మద్యంతో ఉన్న వాళ్ళ ఇంట్లో కనబడ కనబడతాయా కనబడయా? కనబడతాయా కనబడవమ్మా? హండ్రెడ్ పర్సెంట్ కనబడతాయి. అలా అదే కనబడతాయి. ఇంకేముందట? హేతువు లేని గాయములు అంటే తెలుసా మీకు? హేతువు అంటే ఏంటి? కారణము. హేతువు లేని గాయాలంటే కారణము లేని దెబ్బలు. ఎప్పుడు దెబ్బలు తాకుతాయో తెలుసా మీకు? మత్తుగా ఉన్నప్పుడు కింద పడిపోతాడు చూసారా? అలా పడి పైకి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తల పగిలిపోయి. ఎవరికి హేతువు లేని గాయాలంటే కారణమే ఉండదు. నీకై ఆయనకై ఆయన ఏమ ఏమవుతాడమ్మా? కింద పడిపోతాడు, కింద పడిపోతాడు. ఇంకేమన్నాడు? ఎవరికి మంద దృష్టి, దృష్టి ఏమైపోతుంది? ఆ కళ్ళు రెండుగా నాలుగుగా ఎనిమిది మందిగా కనబడతారా? టీవీల్లో చూపిస్తారు మనకు అది కదా. ఎలా కనబడతాడు మనిషికి? ఇంకేమంటున్నాడు చూడండి, ద్రాక్షారసముతో పొద్దుపుచ్చు వారికే కదా,
ద్రాక్షారసం ప్రొద్దు కలిపిన ద్రాక్షరసము కదా,
రుచి చూడ చేరు చేరువారికే కదా
ద్రాక్షరసము
మిక్కిలి ఎర్రగా ఉంటుంది
గిన్నెలో తరతరలాడుచు
గిన్నెలో పోసినప్పుడు. అందుకే ఏ గ్లాసులో పోస్తారమ్మా మందు? గ్లాస్ గ్లాసే పోస్తారు దాన్ని. ఎందుకో తెలుసా? అది తల తలలాడుతూ ఉంటుంది. ఆ వాసన ఎలా ఉంటుంది వాళ్ళకి, మనకు కాదు. మనం అందరం మంచోళ్ళమే ఇక్కడ. నేను మానుకోలేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ఓకేనమ్మా? కాబట్టి దయచేసి వేరుగా అర్థం చేసుకోవద్దు. ఎంత చక్కగా ఉందో చూడండి.
త్రాగుటకు
రుచిగా నుండగను చూడనే చూడొద్దు అన్నాడు.
దాని వైపు చూడకుము.
మనోళ్ళు ఏం చేస్తారు? అమ్మా అన్ని పండ్లు తిను తల్లి, ఈ తోట మధ్యలోనిది మాత్రమే తినకమ్మా అన్నాడు దేవుడు. ఆమె ఏం చేసింది? దేవుడు కూడా ఏది చెప్తాడో దానికి మన బతుకులన్నీ రివర్స్ అయిపోతాయి. ఒక్కటే ఒక్కటే వద్దన్నాడు, అన్నీ తినమన్నాడు. కానీ అన్నీ వదిలిపెట్టి ఆ ఒక్క దాని మీదే మనసు ఉంటుంది. దేవుడు ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు మనిషి. చెప్పొద్దు, దేవుడు ఏదైతే వద్దంటాడో అదే చేస్తాడు. అందుకే ఈరోజు జీవితాలు ఇలాగ అయిపోతున్నాయి ప్రియులారా. ఇంకేమన్నాడు?
పిమ్మట అది సర్పం వలె
పిమ్మట అది సర్పము వలె కరచును. అప్పుడు ఏమవుతుంది? విషం ఎక్కుతుందా కదా? విషం వస్తుందా రాదమ్మా లోపలికి? వస్తుంది. ఆ కట్ల పాము వలె కాటు వేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, నీవు వెర్రి మాటలు పలుకుదువు.
కట్టపాము వలె కాటు విపరీతమైన కన్నులకు కనబడును.
ఏం మాట్లాడుతున్నాడో ఏమో, తనకే పిచ్చి మాటలు మాట్లాడతాడు తాగినప్పుడు. చూడండి, అర్థమవుతుందా? పిచ్చి మాటలు మాట్లాడతాడు. పాటలు కూడా మళ్ళీ ఏం రాసుకున్నారు? సారా సారమ్మ సారా, నా ప్రాణమే నా సారా. తెలుసా మీకు? మీరు వినే ఉంటారు ఎక్కడో ఒక దగ్గర. ఏంటట ప్రాణం?
ఎవరి మీదనైనా భార్య మీద ప్రేమ ఉంటుంది. నా కొడుకంటే నాకు ప్రాణం అండి అంట అనాలి, కానీ ఏమంటే ప్రాణమట? అది లేకపోతే బతకలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు తెలియదు తెలుసా? ఈ మధ్య కాలంలో దౌర్భాగ్యం ఏంటంటే స్త్రీలు ఎక్కువగా తయారైపోతున్నారు. వాళ్ళు బాగా తాగి రోడ్ల మీద వేస్తున్న డ్యాన్సులు ఏంటంటే ఈరోజు, ఆ చిందులేంటి ఒక్కసారి ఆలోచించండి. దేవుని నిలయాలుగా ఉండవలసిన ఆ పరిశుద్ధుని నిలయాలు ఏమవుతున్నాయంటే పతనావస్థలోనికి వెళ్ళిపోతున్నాయి. విపరీతమైనవి నీ కళ్ళకు కనబడుతున్నాయి. ఇంకేమంటున్నాడు కిందికి చూడండి, అలాగే కింది వచ్చినాన్ని
సముద్రమున
ఎక్కడ పడుకున్న వాని వల్లే ఉంటాడట. ఆ ఇంకా చివరను ఉందువు, నన్ను కొట్టినను, ఆ నా మీద దెబ్బలు పడినను తెలియలేదు, నిద్ర మేల్కొందును,
ఓడపోయే చివరి పండుకొని వాని వలె నుందువు. నన్ను కొట్టినను నాకు తెలియలేదు, నాకు తెలియలేదు. నేను నేను ఎప్పుడు మరల దాని
మరలా దాన్ని వెతుకుతునని నీవు అనుకుందు. కొంతమంది ఉన్నారు, నేను కొంతమందిని చూశాను, పొద్దున్నే నాలుగు గంటలకు పోతున్నాడు ఆయన హడావుడిగా. ఏంటంటే ముఖం కూడా కడగలేదు. ఎటు పోతున్నాడా అని నేను అడిగాను. నేను ఎలాగో పాస్టర్ కాబట్టి నాకు చెప్పడు, బయటికి పోయేస్తాను అన్న అంటాడు అంతే. అర్థమైందా మీకు? ఆ బయటికి ఏంటి అని ఆలోచిస్తే ఆయన డైరెక్ట్గా వెళ్ళే షాపే మందు షాపు తెలుసమ్మా. ఉదయకాలం నాలుగు గంటలకు పోయే వాళ్ళు ఉన్నారు, ఐదు గంటలకు పోయే వాళ్ళు ఉన్నారు. ముఖం కడుగుతాడా అంటే కడుగుతాడమ్మా? పులి ముఖము అడగదట. అర్థమైందా? పులి ముఖం కడుగుతుందా అంటాడు అంతే. పులి ముఖం కడగదు. మళ్ళీ తర్వాత ఏమంటాడు తెలుసా? రాత్రి తాగి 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 మొత్తం ఏమైపోయింది? తలకు మొత్తం పట్టింది. ఈ పట్టిందంతా పోవాలంటే ఏం చేయాలి? మీకు చాలా కరెక్ట్గా చెప్తున్నా. మళ్ళీ ఏం చేయాలి చెప్పండి అమ్మా? మళ్ళీ తాగాలి అంతే. పొద్దున ఇంట్లో ఏదైనా గొడవ అయితే మనసంతా బాధగా ఉందిరా, ఏం చేద్దాం? మందెత్తేనే మళ్ళా బాధ మొత్తం పోతుందిరా. మంచోళ్ళు మనోళ్ళు. బా బర్త్డే జరిగిందనుకో, అబ్బా ఈ ఆనందంలో ఏం చేద్దాం? రెండు తీసుకురా పో, ఎందుకైనా మంచిది. ఎవడైనా చనిపోయారనుకోండి, కడుపు ఏం చేస్తారట? చల్లగా చేయాలి కడుపు. దేంతో కడుపు చల్లగా ఎట్లా అవుతుందమ్మా చెప్పండి? కూల్ డ్రింక్స్ తాగితే కూల్ అవుతుందా కాదా? ఆ కూల్ డ్రింక్ పనిచేయదు. మళ్ళీ మళ్ళీ ఏ కూల్ డ్రింక్ కావాలి? మళ్ళీ అదైతేనే అదైతేనే మళ్ళా.
ఒక ఆయన ఒక యవనస్తుని దగ్గరికి అలా చూద్దామని, బాడీ చూద్దామని వెళ్తే నాను నాన్న అంటున్నాడు, ఒక బుక్క మింగుతున్నాడు. వాళ్ళ నాన్న చచ్చిపోయాడు అక్కడనే. నానో నాన్నాను ఇంత తొందరగా పోయామంటున్నాడు, ఒక బుక్క మింగుతున్నాడు. మరి ఆ బాధ, ఒరే ఇక తాగన్నా తట్టుకోరా అంటున్నాడు పక్కనున్నోడు. ఇక వాడు తట్టుకోలేకపోతున్నాడు, వాడు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాడు. ఇప్పుడు వానికి ఏమి ఇవ్వాలి? మందు ఇవ్వాలి. కడుపు చల్లగా చేయాలి. మీరు ఎవరు కడుపు చల్లగా చేస్తారమ్మా? మేము క్రైస్తవులం అండి, మేము అసలే చేయమండి అన్నోళ్ళు ఉంటారా? అబ్బే అంత సీన్ లేదు. ఫస్ట్ పోయేది షాపులకి క్రైస్తవులే. దరిద్రం ఏంటంటే ఇంకా క్రైస్తవులే షాపులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? దాంట్లో ఎంత దుర్వ్యాపారం ఉందన్నాడు. మద్యముతో మత్తులై ఉండకండి, దాంట్లో దుర్వ్యాపారము కలదు, దుర్వ్యాపారము కలదు. ఎన్ని నేరాలు మనం చూడట్లేదు ఈరోజు. తాగినవాడు మైకంలో ఉంటాడు, వాడికి అసలు స్పర్శ తెలియదు, వరుస తెలియదు, ఈ అసలు ఏం తెలియదండి వాళ్ళకి. నిజంగా కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే గుండెలు తరుక్కుపోతుంటాయి. పిల్లల మీదనే అత్యాచారాలు తండ్రులు అని వింటుంటాం అప్పుడప్పుడు. ఏ విషయంలో అంటే మద్యం మత్తులో, మద్యం మత్తులో కంచే చేను మేసినట్టుగా కన్న పిల్లల్ని కాటేసిన కామాంధులు కూడా లేకపోలేదు ప్రియమైన దేవుని వారు. తెలుసా ఏమైపోతున్నాయి అంటే దేవుని నిలయాలు పాడైపోతున్నాయి ఈరోజు. దేవుని నిలయాలు నాశనం అయిపోతున్నాయి ఈరోజు. దేవుడు నిలబెట్టుకున్న ఆలయం, నిలయం నువ్వే మారాలి. అదే కోరుకుంటున్నాడు దేవుడు. మార్పు కోరుతున్నాడు ఆయన, మనలో నుండి మార్పు కోరుతున్నాడు. నువ్వు మరలా దాన్ని వెతుకుతూ అనే మాట ఎప్పుడు రాయబడిందండి? క్రీస్తు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి మాటలు ఇవి. పదిహేను వందలు సుమారు పదిహేను పదహారు వందల కాలంలో అప్పుడు రాయబడిన మాటలు ఇప్పటికీ ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుంది మనకి, చాలా అద్భుతంగా. హండ్రెడ్ పర్సెంట్ రైట్ అది. మళ్ళీ దాన్ని వెతుకుతూ, మళ్ళీ వెతుకుతున్నావు, మళ్ళీ వెతుకుతున్నావు, పాపాన్ని మళ్ళీ వెతుకుతున్నాడు మనిషి, మళ్ళీ వెతుకుతున్నాడు, మానుకోవట్లేదు, వెతుకుతున్నాడు, దాన్ని వెతుకుతున్నాడు. చూసారా, ఈ పరిశుద్ధుని నిలయాలు ఏమైపోతున్నాయి? పతనమైపోతున్నాయి. అందుకే రెండు వేల సంవత్సరాల క్రితమే ఒక మహనీయుడు ఈ లోకానికి వచ్చాడు. ఏమిటి? పతనమైపోతున్న వాళ్ళ బ్రతుకులను తిరిగి బాగు చేయడానికి. ఎవరైనా మీరు మద్యం మానేసిన వాళ్ళలో దాదాపుగా నేను విన్నది నైంటీ పర్సెంట్ దేవునిలోనికి వచ్చిన వాళ్ళే మారారండి. దేవునిలోనికి వచ్చిన వాళ్ళే ఉంటారు. అంతకు ముందు ఎవరండి అంటే నేను పచ్చి తాగుబోతునండి అని చెప్పే వాళ్ళ మాటలు ఎంతమంది వినలేదు, ఎంతమంది వినలేదు.
చాలామంది విన్నాం మనం. ఆ మాటలు విన్నప్పుడు దేవునికి ఆనందం కదా. మానేశాను నేను, ఒకప్పుడు నా పరిస్థితి ఇది భయంకరంగా ఉండేది నా పరిస్థితి, కానీ నేను మారానండి అని చెప్తే వినాలని ఉంది ప్రియమైన దేవుని వాళ్ళ. ఫస్ట్ సంతోషపడేది భార్యే, భర్త మారితే తెలుసు. అదొక్కటే కోరుకుంటా ఉంటుంది, అదొక్కటే కోరుకుంటా ఉంటుంది, ఆశపడతా ఉంటుంది. మరి నిలబెట్టడానికి వచ్చిన మహనీయుని మాటలను అనుసంధానం చేసుకొని నిలబడిన జీవితాలు, కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రియమైన దేవుని వాళ్ళ. ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. దాంట్లో బాప్తిసం తీసుకొని రక్షణ పొంది ఒకవేళ మనం మళ్ళీ పాపంలోనికి వెళ్తున్నామా ఒక్కసారి ఆలోచిద్దాం. ఎందుకంటే మనకి ఇది పెయిన్ అనిపించదు. మనకు చాలామంది ఎలా తీసుకుంటారంటే లైట్గా తీసుకుంటారు. పాపాన్ని నువ్వు లైట్గా తీసుకుంటున్నావు అంటే అది ఏనాటికైనా నిన్ను కాటేయక మానదు. లైట్గా తీసుకోవద్దు నువ్వు ఎప్పుడు కూడా. దాన్ని బట్టి నీకు పెయిన్ రావాలి. పెయిన్ వచ్చింది ఎప్పుడైనా? బూతు మాట మాట్లాడినప్పుడు ఛీ ఈ మాట నేను అనవసరంగా మాట్లాడానని బాధపడ్డ రోజులు ఉన్నాయా? నువ్వు మద్యం సేవించినప్పుడు అసలు నేనేం చేస్తున్నాను, ఇది తప్పు కదా అన్న ఆలోచన నీకు వచ్చిందా? నువ్వు వ్యభిచార రొంపిలో మునిగిపోతున్నప్పుడు నా దేహాన్ని తీసుకెళ్ళిపోయి వేశ్య యొక్క అవయవాలుగా, ఇది ఎవ ఎవరి అవయవాలు ఇవి? యేసుక్రీస్తు అవయవాలు ఇవి. క్రీస్తు అవయవాలను మనం ఏం చేస్తున్నాం? వేశ్య యొక్క అవయవాలుగా మార్చేస్తున్నాం. బాధ అనిపించలేదే ఏనాడు కూడా? బాధ అనిపించలేదా? ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహింపబడింది. దేవుడు నివసించే దేవాలయం ఇది. అలాంటి దేవాలయంలో దేవుడు ఉండాలి కానీ పాపం ఉండడానికి వీల్లేదు. ప్రేమైన దేవుని వాళ్ళు, పాపం ఉండడానికి వీల్లేదు. అందుకే చితికిన బ్రతుకులను కట్టడానికి వచ్చాడు మహనీయుడు, బాగు చేయడానికి వచ్చాడు మహనీయుడు. మరి మారాలంటే ఏం చేయాలి? తరువాయి భాగం వచ్చే వారం కాదు, రేపే మాట్లాడుకుందాం. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఒక చిన్న మనవండి. మా మధ్యలో ఉన్నటువంటి నయోమమ్మ అని ఉంది. అమ్మ ఒకసారి నిలబడరా? ఒకసారి నిలబడండి అమ్మ. అమ్మది ఇక్కడే బ్యాగు పెట్టింది. ఆ బ్యాగులో చిన్న పర్స్ అండి, జ్యువెలరీ పెట్టుకుంటారు కదా కమ్మలు అలాంటివి. ఆ చిన్న పర్సు తన హ్యాండ్ బ్యాగ్లో నుండి తీశారు. దాంట్లో పదిహేను వందలు ఉన్నాయంట. అలాగే కొన్ని కార్డ్స్ ఉన్నాయి, డెబిట్ కార్డ్స్. దయచేసి నేను మిమ్మల్ని తీశారు అనడం లేదు, పొరపాటున పిల్లలు కానీ ఎవరైనా తీసుంటే మళ్ళీ తనవి తనకు ఆ కార్డ్స్ ఇచ్చేద్దాం. ఆ అమ్మ మాట్లాడే మాట ఏంటంటే, డబ్బులు పోయినా డబ్బులు తీసుకున్నా పర్వాలేదు, నాకు ఆ కార్డ్స్ ఇస్తే చాలు అనే మాట మాట్లాడుతుంది. కాబట్టి దయచేసి పిల్లలు ఎవరైనా తెలిసో తెలియకో ఒకవేళ తీసుంటే దయచేసి వాళ్ళ అది మళ్ళీ తిరిగి ఆ తల్లికి మనం అప్పగిద్దాం. వయసు వచ్చేసి అరవైకి దగ్గరలో ఉంటారు, పైన ఉంటారు ఆ తల్లి. దేవుడు అంటే వాక్యం అంటే చాలా ఆసక్తి. హైదరాబాద్ నుండి ప్రయాణం చేసి వచ్చారు. వాళ్ళ కొలీగ్ కూడా, అంటే తనతో పనిచేస్తున్న వారిని కూడా తీసుకొచ్చారు. తను కామారెడ్డి నుండి వచ్చింది ఆ సిస్టర్. చాలా దూర ప్రాంతం నుండి ప్రయాసతో వచ్చారు. ఎవరైనా ఒకవేళ పొరపాటున పిల్లలు కానీ లేదంటే మీ కంటపడిన మళ్ళీ తీసుకొచ్చి ఆ తల్లికి అప్పగించండి. ప్రార్థన చేసుకుందాం. ఎవరైనా మా జీవితాలలో ఇంకా ఇలాంటివి ఉన్నాయి అనుకుంటే మనస్ఫూర్తిగా మన మనస్సుతో దేవుణ్ణి ప్రార్థనలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. దయగల మా కన్న తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. గడిచిన కాలమంతా మీ కృపలో కాపాడి సజీవులనుగా మమ్మల్ని నిలబెట్టి దేవా, ఈరోజు తండ్రి మరలా రెండవ రోజులోనికి పతనమైపోతున్నటువంటి దేవా, మీ నిలయాలే మా దేహాలు తండ్రి, మా హృదయాలు మీ మందిరముగా మలుచుకున్న ఎన్నో మందిరాలు ఈరోజు పాడైపోతున్నాయి, ఎన్నో నిలయాలు ఈరోజు కూలిపోతున్నాయి, పతనానికి సిద్ధపడుతున్నాయి. దేవా, నిలబెట్టాలని ఈ మీటింగ్స్ తండ్రి రేపటి నుంచి ఎలా నిలబెట్టుకోవాలో దేవా మీ పిల్లలకు తెలియజేస్తుండగా కృప చూపండి. విన్న మాటలు ఏమాత్రము నిష్ప్రయోజనం కాకుండా ఫలాన్ని తీసుకొని రావాలని మీ పాదాల చెంత ప్రాధేయపడుతున్నాం మా దేవా. తండ్రి, ఇక్కడున్న మీ పిల్లలందరినీ కృపతో జ్ఞాపకం చేసుకునండి. మంచి క్షేమమును ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంత చక్కని వాతావరణాన్ని మాకు ప్రసాదించి తండ్రి దేవా ముందుకు నడిపిస్తున్న దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మా తండ్రి, రేపు ఎల్లుండి ఇలాగే కొనసాగనై ఉంటుండగా కృప చూపండి. చితికిన బ్రతుకులను తండ్రి మీరు బాగు చేయవారు, పతనమైపోతున్న జీవితాలను తిరిగి కట్టగలిగిన వారు మీరే దేవా. మీ వలననే సాధ్యం, ఏ మనిషి వలన సాధ్యం కాదు. కఠినమైన హృదయాలను కరిగించేది క్రీస్తు మాటలు మాత్రమేనని గ్రహించి ఆ మాటలతో జీవితాలని బ్రతుకులని కట్టుకునే భాగ్యమునివ్వమని వేడుకుంటున్నాం. ఎంతో మంది చెల్లెమ్మలు భర్తలను కోల్పోయారు, ఎంతో మంది చెల్లెమ్మలు అన్నదమ్ములను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ మద్యం అనే మహమ్మారి మీ ఆలయాలను పాడు చేస్తుంది. దేవా, తిరిగి కట్టాలి, కట్టబడాలి.
విడుదల పొందాలి. పాపము నుండి, మద్యము నుండి, భయంకరమైన చెడు అలవాట్ల నుండి, వ్యసనాల నుండి విడుదల పొందాలి. విడుదలను మీరు ప్రసాదించమని కోరుతూ దేవా, ఇదిగో తండ్రి, ఇక్కడున్న యాజమాన్యాన్ని, దైవ సేవకులను, దూర ప్రాంతాల నుండి వచ్చిన వారందరూ కృపతో జ్ఞాపకం చేసుకునండి దేవా. అలాగే మీ కుమార్తె నయోమమ్మను మీరు జ్ఞాపకం చేసుకుని మరలా తిరిగి తనకు ఆ కార్డ్స్ మీ దయ వలన తండ్రి మీరు అనుగ్రహించమని మీ పాదాల చెంత ప్రాధేయపడుతున్నాను దేవా. ఇక్కడున్న మీ పిల్లలందరికీ కూడా ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును ప్రసాదించి రేపు ఎల్లుండి కాల సమయంలో కూడా మీకు మహిమకరంగా ఆత్మల రక్షణార్థమై మీరు జరిగించమని, హృదయాల్లో మార్పును తీసుకొచ్చేదే మీ మాటలు తండ్రి. మా జీవితాలలో ఏది లోటుగా ఉందో, ఏది నలతగా ఉందో, ఏది కలతగా ఉందో దాన్ని సరిచేసుకుని దేవా, మీ వాక్యం అనే అద్దములో మా బ్రతుకును చూసుకొని తండ్రి వదిలేసేటువంటి భాగ్యమును ఇవ్వమని, అతిక్రమమును దాచిపెట్టి మేము వర్ధిల్లలేము, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టే మంచి మనసును మాకు ప్రసాదించుమని కోరుతూ ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలోనే ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. చక్కటి సందేశాన్ని మనకు అందించినటువంటి యెహోషువ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మరలా ప్రకటనలు కొన్ని జ్ఞాపం చేసుకొని రేపు ఉదయకాల సమయానికి ఖచ్చితంగా ఎనిమిది గంటల లోపు అందరూ కూడా సిద్ధపడాలని మనవి చేస్తున్నాం. మీతో పాటు ఇంకా అనేక మందిని వారికి